అధ్యాయం ఒకటి. అర్జున విషాదయోగం. సందర్భం: కురుక్షేత్ర యుద్ధరంగంలో ధర్మ యుద్ధం మొదలవుతుందన్న సమయంలో అర్జునుడు తన బంధువులను చూచి కలవరపడిన సందర్భం. భావం: ఈ అధ్యాయం కురుక్షేత్ర యుద్ధరంగంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగే ప్రశ్నతో ప్రారంభమవుతుంది. ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతాడు: మా ప్రజలు, కౌరవులు మరియు పాండవులు ధర్మక్షేత్రంలో ఏం చేస్తున్నారు? సంజయుడు చెప్పే కథనం ప్రకారం దుర్యోధనుడు తన సైన్యాన్ని చూసి ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్లి, పాండవుల సైన్యం ఎలా ఉంది, ఎవరు ముఖ్య సైన్యాధిపతులు అని అడిగాడు. అతడు తన సైన్యంలో ఉన్న వీరులను కూడా గర్వంతో చూస్తున్నాడు. యుద్ధం ప్రారంభించేందుకు శంఖాలు మోగుతాయి. భీష్ముడు శంఖాన్నే ఊదతాడు. తరువాత పాండవులు, శ్రీకృష్ణుడు, అర్జునుడు సహా అందరూ తమ తమ శంఖాలను ఊదుతూ సిద్ధమవుతారు. అర్జునుడు శ్రీకృష్ణుని వినయంతో అడుగుతాడు, ఓ కృష్ణ, నన్ను రెండు సైన్యాల మధ్య తీసుకెళ్లి ఉంచు, నాకు యుద్ధానికి వచ్చిన వారిని చూడాలని ఉంది. అక్కడ అర్జునుడు తన బంధువులను, గురువులను, పితామహులను, మిత్రులను, పుత్రులను చూస్తాడు. అప్పుడు అతని మనసు విపరీతంగా కలవరపడుతుంది. అర్జునుడి చేతులు వణుకుతాయి, బాణాలు చేతకాకుండా పోతాయి, శరీరం చలించిపోతుంది. అతను యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కోల్పోతాడు. అతను శ్రీకృష్ణునితో ఇలా అంటాడు, ఓ కేశవ, నేను నా సొంత బంధువులను హత్య చేయలేను. ఇది పాపకార్యం. కుటుంబం నశిస్తే ధర్మం నశిస్తుంది. నేను యుద్ధం చేయలేను. అధ్యాయం ముగింపు. ఈ విధంగా అర్జునుడు తన విల్లు పక్కన పెట్టి రథంలోనే కూర్చుని మనోవిషాదానికి లోనవుతాడు. మూల సందేశం: ఈ అధ్యాయం మనిషి ధర్మం, బాధ్యత, భావోద్వేగాల మధ్య జరిగే అంతర్గత పోరాటాన్ని తెలియజేస్తుంది. అర్జునుడు ఒక మహానాయకుడు అయినా భావోద్వేగాలకు లోనై తాను చేస్తున్న యుద్ధం ధర్మానికి విరుద్ధమా అనే సందేహంలో పడతాడు. ఇదే గీతాపారాయణానికి ఆరంభమైన క్షణం. ఈ అంశం తరువాతి అధ్యాయాలలో శ్రీకృష్ణుడు భక్తికి, కర్మకు, జ్ఞానానికి సంబంధించిన సందేశాల ద్వారా సమాధానమివ్వడం ప్రారంభిస్తాడు.